రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నా జీవితంలో దేవుడు, నేను ఒక తలంపుతో ముందుకెళ్తున్నాను, ప్రార్థన పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అని. అన్నయ్యలతో మన దీనున్న గారి సహవాసం మేము హోలీ మినిస్ట్రీస్కి వెళ్తాం.
సతీష్ ఎలా తిరుగు.
అయితే మేము అన్నయ్య వాళ్ళు డేట్స్ అడిగినప్పుడు అన్నయ్యలు చాలా బిజీగా ఉన్నారు. అన్నయ్య యాక్చువల్లీ ఆయన యుఎస్లో నిక్కీ టీమ్ గారిని తీసుకోవడానికి మూడు చోట్ల ప్రేయర్ ప్లాన్ చేశారు. ఆ ప్రేయర్ పర్పస్ మేము అంత వర్కౌట్ చేయడం జరుగుతుంది. కర్నూలు, వైజాగ్, హైదరాబాద్. అన్నయ్య నేను చెప్పినప్పుడు కంగారు పడబాక అని అన్నారు. కానీ దేవుడు ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడని నా మనం ఎన్నో మార్లు ఎన్నో సందర్భాల్లో దైవ సేవకుల యొక్క స్వరం ద్వారా వింటాం. కానీ అది మన జీవితంలో జరుగుతున్నప్పుడు ఆ ఆనందాన్ని వివరించలేము. మరి ప్రియులు అయ్యగారు, మరి ప్రేమానందం అయ్యగారు నిజంగా మాకు పరిచయం కావటం దేవుని మహాకృప, వారితో కలిగినటువంటి సన్నిహిత్యం కానీ మరి వారి ద్వారా నేను మొదటిగా మన ఇమ్మానుయేలు బ్రదర్ ఫ్యామిలీతో నేను మా ఫ్యామిలీ అటాచ్మెంట్ అయినప్పుడు షారోన్లో చూసినటువంటి ఒక అంటే తల్లిదండ్రుల యొక్క పెంపకం యొక్క విధానం ఎలా ఉంటుందో భక్తి కలిగిన జీవితంలో నేను చూడగలిగాను.
రాజు గారు.
హల్లెలూయా, హల్లెలూయా. ఆ యథార్థవంతముగా తను మాట్లాడేటువంటి పది మాటల్లో ఎనిమిది మాటలు దేవుని యొక్క మాటలు మా రావటం అనేది నా జీవితాన్ని చాలా అంటే ప్రభావితం చేసింది. కొంత మేము భక్తి లోతుల్లో బేసికల్గా మేము హోలీ ఆర్మీ ఫెలోషిప్లో నేను అబ్రహాం అయ్య గారి దగ్గర నేను మారు మనసు పొంది మేము నేను దేవుడిని నమ్ముకోవడం జరిగింది. ఆ తర్వాత మా జీవితం అట్లా మేము ఓఎన్జీసీలో నేను పోలీస్ డిపార్ట్మెంట్లో చేయటం, ఇప్పుడు హెడ్ కానిస్టేబుల్గా చేస్తున్నాను. మరి వివిధ ప్రాంతాల్లో తిరిగి ఇక్కడ దేవుడు మాకు ఈ సొంత గృహాన్ని ఇవ్వటం, ఆ తర్వాత మేము దేవునిలో తగ్గిపోతున్నానేమో అన్న ఫీలింగ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు తన హస్తాన్ని నాకు అందిస్తున్నాడు.
స్తోత్రం.
ఆత్మీయుల ద్వారా బలపరుస్తున్నాడు, ఆత్మీయుల ద్వారా లేవనెత్తుతున్నాడు, ఆత్మీయుల ద్వారా ముందుకు నడిపిస్తున్నాడు. ఒక్కొక్కప్పుడు మాకు డిపార్ట్మెంట్లో ఒత్తిళ్లు కానీ లేకపోతే ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఒత్తిళ్ల వల్ల కొన్ని అవిశ్వాసం అనేటువంటిది కొంచెం మేము తగ్గుదల ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు హస్తం మమ్మల్ని తాగుతుంది. ఆ విధానంలోనే మీరు ఈ విధంగా రావటం అనేది చాలా సంతోషంగా ఉంది ప్రియులారా. మరి దేవుడి యొక్క ప్రణాళికని నేను నిక్కచ్చిగా నమ్ముతున్నాను.
ఆమేన్.
ఇది ఇది ఖచ్చితంగా దేవుడి యొక్క ప్రణాళికే.
ఆమేన్.
స్తోత్రం.
ఆశ్చర్య రీతిగా మరి దేవుడు మిమ్మల్ని నడిపించడం.
ఆమేన్.
అసలు మరి ఇమ్మానుయేల్ బ్రదర్ చెప్తున్నటువంటి ప్రతి సాక్ష్యంలో.